నెల్లూరు జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎం మిషన్లు స్ట్రాంగ్ రూములకు చేరాయి. సోమవారం రాత్రి పది గంటల వరకు కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరగడం, సుదూర ప్రాంతాల నుండి తరలించడం తదితర కారణాలతో ఈవీఎం మిషన్లు అర్ధరాత్రి తర్వాత స్ట్రాంగ్ రూముకు చేరాయి. ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి స్ట్రాంగ్ రూములను నెల్లూరు కనుపర్తిపాడులోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో అధికారులు ఏర్పాటు చేశారు. మంగళవారం తెల్లవారుజామున అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎం మిషన్లను పోలింగ్ సిబ్బంది పూర్తి స్థాయిలో ప్రియదర్శిని కళాశాలకు తీసుకురాగా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో వాటిని స్ట్రాంగ్ రూముల్లో ఉంచి సీల్ వేశారు. జిల్లా కలెక్టర్ హరినారాయణ్ రాత్రి మొత్తం ప్రియదర్శిని కళాశాల వద్దే ఉన్నారు. నెల్లూరు సిటీ, రూరల్ నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎం మిషన్లను సిబ్బంది రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తీసుకురాగా ఉదయగిరి, ఆత్మకూరు, కావలి, కోవూరు, కందుకూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు చెందిన ఈవీఎం మిషన్లను ప్రియదర్శిని కళాశాలకు సిబ్బంది తీసుకువచ్చేలోగా అర్ధరాత్రి అయ్యింది. నియోజకవర్గాల వారీగా వాటిని వేర్వేరు గదుల్లో భద్రపరిచి సీల్ వేశారు. కేంద్ర భద్రతా దళాలు వాటికి బందోబస్తుగా ఉన్నాయి. స్ట్రాంగ్ రూముల వద్ద నిరంతరం పర్యవేక్షణకు సీసీటీవీ కెమెరాలను కూడా అమర్చారు. అభ్యర్థులు ఎప్పుడైనా స్ట్రాంగ్ రూముల వద్దకు వెళ్లి సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యే ఫుటేజీని పరిశీలించుకోవచ్చు. వచ్చే నెల నాలుగో తేదీన జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల కౌంటింగ్ ప్రియదర్శిని కళాశాలలోనే జరగనుంది. అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. నిన్న ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసుకొని ఏదైతే మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి ఈవీఎంస్, అదేవిధంగా ఇతర సామగ్రి ఉన్నాయో అవన్నీ కూడా రిసెప్షన్ ద్వారా అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి ఏదైతే నియమావళి ఉందో పూర్తి స్థాయిలో దాన్ని పాటిస్తూ అబ్జర్వ్ అబ్జర్వర్స్ సమీక్షంలో ఈ ఈవీఎంస్ అన్నీ కూడా ఇక్కడ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లో భద్ర భద్రపరచడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో వచ్చేసి క్యాండిడేట్స్ లేకపోతే వాళ్ళ ఏజెంట్స్, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నియమావళి ఉందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తూ అన్ని భద్రత కూడా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకటి, ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, ఓటు హక్కుని అందరూ బయటకు వచ్చి ఎండాకాలంలో కూడా సద్వినియోగం చేసుకున్నారు. వచ్చినటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నటువంటి ఓటర్లందరూ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై హింద్. Thank you.